ఇది భువనగిరి యాదాద్రి జిల్లా తాజ్పూర్ గ్రామం సర్పంచ్. నేను 2019 నుంచి 2024 వరకు మా యొక్క విలేజ్ డెవలప్మెంట్ కావాలి, మా ఊరు ప్రతి ఊరులాగా కాకుండా ఇంకా ప్రత్యేకమైన ఒక శ్రద్ధ తీసుకొని మా ఊరును మేము డెవలప్ చేసినామండి. మాకు రావాల్సిన బిల్లులు మా సొంత జేబులో నుంచి ఏ గవర్నమెంట్ ఇవ్వకుండా సొంతంగా మా యొక్క జేబులో నుండి 22 లక్షల రూపాయలు మేము గ్రామ అభివృద్ధిలో పెట్టి ఇప్పటికీ మేము దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటూ వెళ్తున్నామండి. ఈ ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతిపత్రం ఇచ్చాం. జేఏసీ యాదయ్య గారి ఆధ్వర్యంలో అండ్ ప్రధాన కార్యదర్శి మధుసూదన్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్కరం కూడా ఒక ఎమ్మెల్యే గారికి, ఎంపీలకు, మినిస్టర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు ప్రతి ఒక్కరికి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చుకుంటూ మా యొక్క బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మేము ఎన్నోసార్లు వాళ్ళు మొరబెట్టుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇదో ఇస్తాం అదో ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పటివరకు కూడా ఒక బిల్లు కూడా రాలేదు. మా బిల్లులు మాకు ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఏమిటి? మేము చేసిన పనులకు అడుగుతున్నాము, మేము చేయని పనులు అడగట్లేదు. మాకు ఇంత ముందుకు చేసిన పనులకు ఏవైతున్నాయో ఆ పైసలు మాకు ఇవ్వండి. మీ ఇళ్ళకి వెళ్ళి ఇవ్వట్లేదు. మేము కూడా మా ఇళ్ళలో చేసిన పనులు కాదు, గ్రామ అభివృద్ధి చేసిన పనులు. గ్రామాలకు మేము అభివృద్ధి చేసినప్పుడు అంటే ఈయనకి మీకు ఇబ్బంది ఏమవుతుంది? గ్రామం చేసినామంటే ఏంది, ప్రతి ప్రజలు ఈ రోడ్డు వేస్తారండి, ఈ రోడ్డును ఒక్కరు నడవను కదా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడుచుకుంటూ వెళ్తాడు. ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి దారి వెళ్ళాలంటే రోడ్డు ఉండాలి, కరెంటు ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, ప్రతిదీ ఉండాలనే ఉద్దేశంతో మేము దాన్ని డెవలప్ చేసి పెట్టాం. ఆ బిల్లులు రానికి ఇవ్వనీకి మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? దానికోసమే మేము ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమంలో పెట్టుకున్నాము. ఈ ధర్నాలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసుకున్నారు. వస్తున్నటువంటి సర్పంచ్లను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడము, వాళ్ళని ఒక నిర్బంధించడం కూడా జరుగుతున్నది. ఇదంతా దుర్మార్గమైన చర్య అని కూడా మేము ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మా బిల్లులు మాకు వచ్చేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాము. ఈ స్థానిక ఎలక్షన్ల కోసం ఏదో ఆరాటపడుతున్నది గవర్నమెంట్. స్థానిక సంస్థల ఎలక్షన్ రావాలంటే మా బిల్లులు రావాలి. మా బిల్లులు అనగానే నా ఒక్కందే కాదు, నాతో పాటు గ్రామ వార్డు మెంబర్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, వాళ్ళు డెవలప్మెంట్లో పెట్టారు, మా ఫ్యామిలీలు వీళ్ళందరూ కూడా ఒక సర్పంచ్కి ఎంత లేకున్నా 50% ఓటింగ్ శాతం ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఈ యొక్క గవర్నమెంట్కి ఆపోజిట్గా రేపు పొద్దున మేము ఓటింగ్ వేయబోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు మా బిల్లులు రిలీజ్ చేయండి. మీరు ఏ విధంగా ఇంకా 3 సంవత్సరాలు నడవాలో ఆ విధంగా మీరు స్వచ్ఛందంగా నడిపించుకుంటూ వెళ్ళండి. అంతేకాని మా పెండింగ్ బిల్లులు పెట్టి మా కోసం మీరు విడుచుకుంటే ఎన్నడూ కూడా మీకు మంచిగా అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే.